అందరికీ నమస్కారం. అప్పటికప్పుడు చాలా easy గా త్వరగా చేసుకోగలిగే ప్రసాదం రవ్వ కేసరి. వెన్నలా కరిగిపోయే ఈ రవ్వ కేసరిని ఒక్కసారి టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. అయితే ఇంకెందుకు ఆలస్యం, పక్కా కొలతలతో సులభంగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయి లేదా గిన్నెలో మూడు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ బాదం, స్పూన్ జీడిపప్పు వేసి వేయించాలి. ఇవి కాస్త వేగిన తర్వాత స్పూన్ ఎండు ద్రాక్ష వేసి వేయించి ఇలా గోల్డెన్ కలర్లోకి రాగానే స్టవ్ ఆఫ్ చేసి వీటిని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదే కడాయిలో కప్పు సూజీ రవ్వ వేసి బాగా కలుపుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు సన్నని మంటపై వేయించుకోవాలి. రవ్వ వేగుతుండగా మరోపక్క గిన్నెలో నాలుగు కప్పుల నీళ్లు, కొద్దిగా యాలకుల పొడి వేసి మరిగించుకోవాలి. ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో నీళ్లు కూడా. ఇందులో మేము ఎలాంటి ఫుడ్ కలర్ వేయలేదు. ఒక ఐదు నిమిషాలకు రవ్వ కలర్ మారుతుంది. రవ్వ ఇలా కలర్ మారిన తర్వాత మరిగించుకున్న నీటిని ఇందులో వేసుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. రవ్వ ఉడికి ఇలా దగ్గర పడిన తర్వాత కప్పున్నర తురిమిన బెల్లం వేసి కలుపుకోవాలి. తీపిని ఎక్కువగా ఇష్టపడేవారు ఇంకొంచెం బెల్లం వేసుకోవచ్చు. బెల్లంకు బదులుగా పంచదార కూడా వేసుకోవచ్చు. బెల్లం కరిగి రవ్వ ఇలా దగ్గర పడగానే మూడు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఇంకాస్త ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది. ఒక నిమిషం తర్వాత రవ్వ ఇలా సాఫ్ట్గా అయ్యి నెయ్యి పైకి తేలుతూ ఉంటుంది. అప్పుడు ఇందులో వేయించి పక్కన పెట్టుకున్న బాదం, జీడిపప్పు, ఎండు ద్రాక్షలను వేసి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చివర్లో చిటికెడు పచ్చకర్పూరం వేసి బాగా కలుపుకోవాలి. రవ్వ కేసరి రెడీ. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో ఉంచి నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా తీసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్ చేయండి. మరిన్ని అద్భుతమైన వంటల తయారీ విధానం కోసం మన ఛానల్ను వెంటనే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.